అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంచలనం. రిటైర్మెంట్ తర్వాత కూడా కొనసాగింపుపై సంచలన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు, డిఏ, డిఆర్, పిఆర్సీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి దేశ చరిత్రలోనే సంచలన నిర్ణయం తీసుకుందనే చెప్పాలండి. రిటైర్ అయ్యే ఉద్యోగులకి సంబంధించి ప్రభుత్వం super good news. Middle level ఆఫీసర్లుగా తిరిగి ఉద్యోగం అయితే కల్పిస్తారు. రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తను ప్రకటించింది. మళ్ళీ వాళ్ళు ఉద్యోగం చేసుకునే అవకాశాన్ని కల్పించేందుకు విధి విధానాలను ఖరారు చేయడం జరిగిందండి. రిటైర్ అయిన ఉద్యోగులను మిడిల్ లెవెల్ ఆఫీసర్లుగా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానం ద్వారా రీ అపాయింట్మెంట్ కోసం విధి విధానాలను విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులను విడుదల చేసింది. గతంలో ఎలాంటి విధి విధానాలు పాటించకుండానే నియామకాలు జరిగాయని జీవోలో వెల్లడించింది. ప్రస్తుతం రూల్స్ అండ్ గైడ్లైన్స్ నియామకం కోసం ప్రత్యేక స్క్రీనింగ్ కమిటీలను నియమిస్తూ జీవోను విడుదల చేసింది. డిప్యూటీ సెక్రటరీ, డిప్యూటీ డైరెక్టర్ క్యాడర్లలో వారిని నియమించాలి అనుకుంటే దానికోసం స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటు చేసింది. Chief secretary, finance principal secretary, special సిఎస్ఎల్తో కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. డిప్యూటీ సెక్రటరీ, డిప్యూటీ డైరెక్టర్ అంతకన్నా క్రింది స్థాయిలో రిటైర్డ్ అయ్యే ఉద్యోగుల నియామకాలకు జీఐడి పొలిటికల్ ప్రిన్సిపల్ సెక్రటరీ నేతృత్వంలో ముగ్గు ముగ్గురు సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు ఉత్తర్వులో పేర్కొంది. సో కాబట్టి రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు సంబంధించి ఈ శాఖల్లో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానం ద్వారా రీ అపాయింట్మెంట్ అయితే కల్పిస్తారండి. దీనికి సంబంధించి విధి విధానాలను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో పెన్షనర్లకి సంబంధించి ప్రభుత్వం సూపర్ గుడ్ న్యూస్ని అయితే తీసుకురావడం జరిగింది. ఏపీలో పెన్షన్దారులకు సర్కార్ Good news. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం పెన్షన్దారులకు శుభవార్త చెప్పింది. ప్రతి నెలలా కాకుండా సెప్టెంబర్ నెలలో ముందుగానే పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ప్రతి నెల ఒకటో తేదీనే పెన్షన్ పంపిణీ చేసేందుకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఆగస్టు ముప్పై ఒకటో తేదీని పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందండి. సో కాబట్టి ఈ మేరకు ఏపీ సర్కార్ ప్రకటన విడుదల చేసింది. సెప్టెంబర్ ఒకటి ఆదివారం కావడంతో ఆగస్టు ముప్పై ఒకటి నాడే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఆగస్టు నెలాఖరులకే పెన్షన్ పంపిణీ చేయాలని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఒకటో తారీఖు ఆదివారం రావడంతో ఆ రోజు ముందుగా ఒకరోజు ముందుగానే ఆగస్టు ముప్పై ఒకటిన లబ్ధిదారులకు సామాజిక పెన్షన్స్ ఇవ్వాలని నిర్ణయించారు. ఏదైనా కారణంతో తీసుకొని లబ్ధిదారులకు సెప్టెంబర్ రెండవ తేదీన పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. దీంతో ఈ నెల సామాజిక పెన్షన్లకు సంబంధించి ఒకరోజు ముందుగానే రాబోతున్నాయి. సో ఇదండి వాళ్ళు ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.